Welcome to Spectrum IAS Academy. This is BYRA SIVA POTHURAJU. We are in international institutions. So in line of it, the next one is SAARC. SAARC means South Asia Association for Regional Cooperation. Asia ఖండంలో దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి దేశాల మధ్య సాంఘిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, వాణిజ్య, వర్తక సంబంధమైనటువంటి అభివృద్ధిని తీసుకురావడానికి మనకున్నటువంటి సమస్యలని, అంటే తీవ్రవాదం కానీ, పేదరికం కానీ, అసమానతలు కానీ, ఇటువంటి వాటిని మొత్తాన్ని సొల్యూట్ చేసుకోవడం కొరకు ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఈ సంస్థ ఆరిజిన్ తీసుకుంటే 1985లో అప్పుడు బంగ్లాదేశ్ యొక్క అధ్యక్షుడు జియావుర్ రెహమాన్, భారత ప్రధాని రాజీవ్ గాంధీ ఇద్దరూ కలిసి ఢాకాలో సమావేశమయ్యి SAARC అనేటువంటి ఒక ప్రాంతీయ సహకార సంస్థని మనం ఎస్టాబ్లిష్ చేద్దామని చెప్పేసి ఆలోచన చేయటం జరిగింది. ఏం చేతనంటే ఇంతకుముందు దీనికి మూలాలు చూసుకుంటే మనకి వీరి యొక్క తల్లిగారు అయినటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క తల్లిగారైనటువంటి ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారి తండ్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు అలీనోద్యమాన్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి దాఖలాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదే నేపథ్యంలో రాజీవ్ గాంధీ కూడా సార్క్ను పెట్టి ప్రాంతీయ అభివృద్ధిని ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క సంస్థని తీసుకురావడం జరిగింది. ఈ SAARC అనేటువంటి యొక్క టర్మ్ని మొత్తం క్రియేట్ చేసిందని జియావుర్ రెహమాన్. అయితే ఇక్కడ మనకి సార్క్కి ఇన్స్పిరేషన్ ఏమిటయ్యా అంటే మనకి ఇక్కడ మీరు నాఫ్తా అని చెప్పేసి ఉంది. ఇక్కడ చూడండి, రెడ్ మార్క్లో నాఫ్తా ఉంది. NAFTA అంటే North Atlantic Free Trade Area. అంటే నార్త్ అట్లాంటిక్ అంటే ఇక్కడ ముఖ్యంగా కూడా ఉత్తర అమెరికా ఖండంలో ఉన్నటువంటి అమెరికా సంయుక్త రాష్ట్రాలు, కెనడా మరియు మెక్సికో, ఈ మూడు దేశాలు కలిసి నాఫ్తా పెట్టుకొని ఆ దేశాల మధ్య కావాల్సినటువంటి ఎగుమతులు దిగుమతులు సరళంగా వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్స్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఆర్థిక అభివృద్ధి పొందటం జరుగుతుంది, వర్తక వాణిజ్య అభివృద్ధి పొందటం జరుగుతుంది. మనం కూడా ఈ యొక్క ఆసియా ప్రాంతం, దక్షిణాసియా ప్రాంతంలో అటువంటి సహకారాన్ని ఎందుకు తీసుకోకూడదు అనే ఉద్దేశంతో 7 దేశాల కలయికతో ఈ యొక్క సార్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ మనకి ఇండియా, తర్వాత 2 బంగ్లాదేశు, 3 పాకిస్తాను, 4 నేపాలు, 5 భూటాను, 6 శ్రీలంక, 7 మాల్దీవులు, 8 ఆఫ్ఘనిస్తాన్. ఈ ఆఫ్ఘనిస్తాన్ మనకి 1985లో SAARC పెట్టినప్పుడు లేదండి. ఇది ఎప్పుడంటే మనకి 2007లో జరిగినటువంటి భారత్లో జరిగినటువంటి 14వ సమావేశంలో ఆఫ్ఘనిస్తాన్ని 8వ దేశంగా తీసుకోవడం జరిగింది. అయితే మనం తీసుకొని దీని యొక్క సమావేశాలు ప్రతి సంవత్సరం జరగాల్సి ఉంది, జరుపుకుంటూ వస్తున్నాం. అయితే సమావేశాలు అయితే మనకి 2016 నుంచి ఈ యొక్క SAARC సమావేశాలు ఆగిపోయినాయి.
ఎందుకు ఆగిపోయినాయి అంటే మనకు తెలుసు, మనకి దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ తన యొక్క కుట్రల వల్ల సహకారాన్ని అందించకపోవటం వల్ల సార్క్ని మనం ముందుకు తీసుకుపోలేకపోతున్నాము. ఈ మధ్యకాలంలో మనం గమనించినట్లయితే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గామ్ ఇన్సిడెంట్ దానికి చక్కని ఉదాహరణ. సో 2000లో మనకి కార్గిల్ యుద్ధం వచ్చినప్పటికీ మనం ఫ్రెండ్లీ రిలేషన్స్ మెయింటైన్ చేసి ముందుకు తీసుకుపోయి మనం వస్తూ ఉన్నాము. అట్లా 2016 వరకు లాక్కుంటూ వచ్చాము. అయితే ఈ మధ్యకాలంలో వాళ్ళు చేస్తున్న తీవ్రవాద చర్యలు ముఖ్యంగా కూడా ఈ SAARC ప్రాంతంలో ఏంటంటే ముఖ్యంగా కూడా combating terrorism, eradication of poverty, educational development, ఇంధన సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తూ అనేక సమస్యలు ఉన్నాయి. ఈ అన్ని సమస్యలు తీవ్రవాద సమస్య అతి గొప్ప సమస్యగా ఉంది. తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి రాజ్యం ఏదంటే పాకిస్తాన్. పాకిస్తాన్ యొక్క దుశ్చర్యల వల్ల సార్కును ముందుకు తీసుకులేకపోతున్నాము. తర్వాత యాక్చువల్గా 2022లో కోవిడ్ తర్వాత మనకి ఈ యొక్క SAARC సమావేశం ఇస్లామాబాద్లో జరగవలసి ఉందన్నమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే 19th meet 2016లో 19th meet జరిగింది. 18th meet వచ్చేసి మనకి కాఠ్మండులో జరిగింది. తర్వాత 20th meet జరగవలసి ఉంది. అక్కడి నుంచి భారత్ పాక్ సంబంధాలు అంత శోచనీయంగా లేవు కాబట్టి ఏంటంటే SAARC సమావేశం మనం జరగకుండా నడుస్తూ ఉందన్నమాట. అయినప్పటికీ కూడా SAARC చాలా వరకు ఈ దక్షిణాసియా ప్రాంతంలో సమస్యల్ని పరిష్కరించుకుంటూ అభివృద్ధిని తీసుకుని రావడం జరిగింది. ముఖ్యంగా నాప్తాను చూసి ఇన్స్పైర్ అయ్యి మనం ఏం చేసామంటే సాప్తా SAPTA తీసుకొచ్చాం, తర్వాత SAFTA తీసుకొచ్చాం. SAPTA ఏమిటయ్యా అంటే South Asia preferential trade agreement. ఒకేసారి FTA free trade area చేసేటువంటి కెపాసిటీస్ ఈ దేశాలకు లేదు. అమెరికా, కెనడా వాటి యొక్క కెపాసిటీస్ వేరు కాబట్టి ఇమీడియట్గా ఏంటంటే ఒక మెక్సికో ఒకటే వర్ధమాన దేశం, అవి సాప్తాలోకి రావడం జరిగింది. మనం SAPTA తీసుకొచ్చి, PTA అంటే South Asia preferential trade agreement, అంటే ఏ దేశానికి కావాల్సినటువంటి సరుకులు ఆ దేశానికి ప్రిఫరెన్స్ ప్రకారం, ఇప్పుడు శ్రీలంక అవసరమైతే భారత్, భారత్కు అవసరమైతే పాకిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి మళ్ళీ శ్రీలంకకి, లేదా మాల్దీవుల నుంచి నేపాల్కి, ఇట్లా ప్రిఫరెన్స్గా పెంపొందించుకోవాలని చెప్పి సమావేశంలో నిర్ణయించి అలా ప్రారంభించుకుంటూ సుంకాలను చాలా తక్కువగా ఇచ్చేస్తూ మనం డెవలప్ చేసుకుంటూ వచ్చాము. ఆ తర్వాత మనం ఏం చేసాం, 2006కు వచ్చేసరికి ఏంటంటే SAPTA తీసేసి కంప్లీట్గా నాప్తా లాగానే సాప్తాను కూడా తీసుకొచ్చేసాం. South Asia free trade area అంటే ఈ యొక్క 8 దేశాల మధ్య జరిగేటువంటి వర్తకం, ఎగుమతులు దిగుమతులు కానీ ఫ్రీగా ట్రేడ్ జరిగేటట్టు ఎటువంటి నిబంధనలు ఏమి లేకుండా తీసుకొచ్చాం. ఇది ఒక ప్రాంతీయ సహకారాన్ని అభివృద్ధి చేస్తుంది. ఎప్పుడైతే ఆర్థిక అభివృద్ధి వచ్చిందో, ఆర్థిక అభివృద్ధి నుంచి సామాజిక అభివృద్ధి వచ్చింది, సామాజిక అభివృద్ధి నుంచి రాజకీయ అభివృద్ధి వచ్చింది. మనం గమనించినట్లయితే SAARC డెకేడ్స్, దశాబ్దాలని పాటించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని 91 2000 వచ్చేసి గర్ల్స్ డెకేడ్గా బాలికల దశాబ్దంగా ప్రకటించాం. తర్వాత 2002-2010 చిల్డ్రన్స్ హక్కులు అంటే పిల్లల హక్కుల గురించి ప్రకటించాం. 2006-15 వచ్చేసి ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ అంటే పేదరికాన్ని నిర్మూలన చేయటం. ఆ ఉద్దేశంతో అనేక స్కీములు పెట్టుకుంటూ ఫండింగ్ పంపుకుంటూ ఆ దేశాల యొక్క పేదరికానికి దిగువలో ఉన్నవాడు అంటే BPL below poverty లైన్లో ఉన్నవాడికి సహాయ సహకారాలు ఫండింగ్ అందించడం, రూరల్ ఏరియాస్లో అర్బన్ ఏరియాస్లో రకరకాల స్కీములు పెడతాం, ఇవన్నీ జరిగింది. 10 నుంచి 20 వరకు చూసుకుంటే రీజనల్ ఇంటర్నల్ బ్రిడ్జిమెంట్ అంటే ప్రాంతీయ అంతర్గత అనుసంధానం. ఏ దేశంలో ఏదైతే గ్యాప్స్ ఉన్నాయో అన్నీ ఫిల్ చేసుకొని సహాయాన్ని పెంపొందించింది. ఈ నేపథ్యంలోనే భారత్ భూటాన్కి సహాయం చేసింది, శ్రీలంకకు సహాయం చేసింది, మాల్దీవులకు సహాయం చేసింది. ఈ మిగతా దేశాల యొక్క సంబంధాలన్నీ చాలా బాగున్నాయి. భారత్ ఆఫ్ఘనిస్తాన్కి అయితే భారత్ చాలా పెట్టుబడులు పెట్టింది. అక్కడ ఉగ్రవాదం పాకిస్తాన్తో పెంపొందించినటువంటి తాలిబాన్స్ వీళ్ళందరూ ఉన్నప్పటికీ భయపడకుండా ఆఫ్ఘనిస్తాన్కి ఎంతో ఫండింగ్ ఇచ్చింది మనం. ఆ ఫండింగ్ ఇచ్చిన తర్వాత, పెట్టుబడి పెట్టిన తర్వాత తాలిబాన్స్ రాజ్యం రావడం జరిగింది. ఈ తాలిబాన్స్ రాజ్యం వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏందో అని చెప్పేసి అందరూ చాలా భయపడ్డారు. కానీ భారత్ మాత్రం భయపడలేదు. సార్కులో తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఇటు ఆఫ్ఘనిస్తాన్కి, నేపాల్కి, బంగ్లాదేశ్కి, తర్వాత శ్రీలంకకి, మాల్దీవులకి, అన్ని దేశాలకి భారతదేశం సహాయం చేసిందండి. ఈ విధంగా SAARC ప్రాంతీయ అభివృద్ధిని పెంపొందించుకుంటూ రావడం జరిగింది. ఒక్క పాకిస్తాన్ వల్ల ఏంటంటే SAARC అనుకున్నటువంటి ఆశయాలని ఇంకా సాధించలేకపోతుంది. సాధించింది, కానీ ఇంకా సాధించాలంటే మనకి పాక్ అడ్డుగోడగా ఉంది. దానికి మనం చూసినటువంటి మన పహల్గామ్ ఇన్సిడెంట్, అలా కాకుండా వాళ్ళు సత్సంబంధాలు మెయింటైన్ చేసినట్టు ఇంకా SAARC చాలా అద్భుతంగా ఫరడి వెళ్ళేది. కాబట్టి SAARC గురించి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు ఎగ్జామినేషన్లో రాసేట్టుగా ఉండండి. SAARC యొక్క ప్రస్తుత సెక్రటరీ జనరల్ ఎవరంటే ఎండి గోలాం సర్వర్. ఈయన బంగ్లాదేశ్కి చెందినటువంటి ఆయన, ఈయన సెక్రటరీ జనరల్గా ఉన్నారు. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి కాఠ్మండు, నేపాల్, గుర్తుపెట్టుకోండి. 1985లో వచ్చింది. తర్వాత మయన్మార్ను కూడా 9వ దేశంగా తీసుకునేటువంటి ఉద్దేశాలు కూడా ఉన్నాయి. ఇంకా ఫర్దర్గా డెవలప్మెంట్స్, సత్సంబంధాలు కొనసాగితే ఇంకా SAARC గొప్పగా ఉంటుంది. సో కాబట్టి SAARC మీద విమర్శనాత్మకంగా రాయడానికి అవకాశం ఉంది, SAARC మీద పాజిటివ్గా రాయడానికి అవకాశం ఉంది, అనలైజ్గా రాయడానికి అవకాశం ఉంది. చాలా వరకు ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటున్నాం. ఆపరేషన్ సింధూర్ ద్వారా మొత్తం మన పహల్గామ్ ఇన్సిడెంట్లో రిమూవ్ చేసాం. ఇంకా ఎన్నో చేస్తున్నప్పటికీ ఇంకా కొన్ని ఉగ్రవాద సంస్థలు పుట్టుకొని వస్తున్నాయి. ఏదైనప్పటికీ సార్కులో అన్ని దేశాలు కలిసికట్టుగా ఉంటే ఆ ఉగ్రవాదాన్ని నిర్మూలన చేయొచ్చు, పేదరికాన్ని అంతరింపజేయొచ్చు, విద్యా సామాజిక అభివృద్ధిని పెంపొందించవచ్చు, వాణిజ్యపరమైన అభివృద్ధి చేసి వీటి యొక్క దేశాల యొక్క జీడిపిని, ఆర్థిక వ్యవస్థలను, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని కూడా పెంచడానికి ఎక్కువ అవకాశాలు ఉంటుంది. ఈ నేపథ్యంలో మీరు అన్ని కోణాల నుంచి, అన్ని డైమెన్షన్ నుంచి క్వశ్చన్ రాసే విధంగా చూసుకోండి. బిట్ బ్యాంక్గా తీసుకోండి, లేకపోతే వ్యాస రూపంలో తీసుకోండి. సివిల్స్లో 10 మార్కులు క్వశ్చన్ రాసుకోవచ్చు, గ్రూప్స్లో రాసుకోవచ్చు, it's preliminary examination తీసుకోవచ్చు. తీసుకోవడం అనేది స్టూడెంట్ యొక్క క్రియేటివిటీని బట్టి ఉంటుందండి. So this is all about SAARC. Thank you, thank you very much.